బావా, చెప్పు బావా. బావా, వస్తాం తప్పకుండా. బావా. గాంధీ వచ్చిందా? పిలిస్తే ఇటు రా పాప, రేపు వస్తాను.
రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ నాయకత్వంలోని ఈ ప్రభుత్వం రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా అంబేద్కర్ గారిని, అదేవిధంగా మహాత్మా గాంధీ గారిని, జవహర్లాల్ నెహ్రూ గారి కుటుంబాన్ని కించపరిచే విధంగా స్వాతంత్ర పోరాటంలో ఎవరైతే నాయకత్వం వహించి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల నుంచి, బానిసత్వం నుంచి మన దేశానికి విముక్తి కలిగించారో ఆ మహానాయకుల మీద, అందరి మీద, ఆ మహాత్ముల మీద అభాండాలు వేస్తూ వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. అదేవిధంగా రాజ్యాంగంలో పొందుపరిచిన అనేక చట్టబద్ధమైన హక్కులను కాలరాచే విధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ముఖ్యంగా ఏకంగా రాజ్యాంగాన్ని రద్దు చేసి మనువాదాన్ని, మను చట్టాన్ని తీసుకురావాలనే ఆలోచనతో ముందుకు పోయే విధంగా ఈరోజు రాజ్యాంగంలోని పౌరులకు కలిగించిన చట్టాలను, హక్కులను కాలరాస్తా ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా గతంలో యూపీఏ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ సారథ్యంలోని సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఉన్న ఆ ప్రభుత్వం, కమ్యూనిస్ట్ పార్టీలతో ఉన్న యూపీఏ ప్రభుత్వం ఈ దేశంలో ప్రజలను, గ్రామీణ ప్రాంతాల్లోని పేదలను ఆదుకోవడానికి, వలసలను ఆపడానికి ఆ రోజు తీసుకొచ్చిన ఉపాధి హామీ చట్టం, మహాత్మా గాంధీ గారి ఉపాధి హామీ చట్టం దేశ ప్రజలను దాదాపు 13 కోట్ల మంది ప్రజలకు, పేద ప్రజలకు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లోని రైతు కూలీలకు, రైతులకు, చిన్నకారు రైతులకు, మరి హరిజన, గిరిజన, మరి సన్నకారు రైతులకు ఉపయోగపడే విధంగా ఈ ఉపాధి హామీ చట్టాన్ని రాజ్యాంగబద్ధం చేసి ముఖ్యంగా పని హక్కు అని కల్పించడం జరిగింది. ఈ రోజు పని అనేది ఒక హక్కుగా ఈ రోజు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఈ ఉపాధి చట్టం ద్వారా మరి పొందుతా ఉన్నారు. మరి ఆ ముఖ్యంగా ఆ పని హక్కును రద్దు చేయాలనే ఆలోచనతో ఈ రోజు అదేవిధంగా మహాత్మా గాంధీ గారిని కించపరిచే విధంగా మహాత్మా గాంధీ గారిని పేరుని తీసేస్తూ ఎంజీ నరేగా ఉన్న పేరును మహాత్మా గాంధీ ఉపాధి చట్టం పథకాన్ని మరి విబిజిబి మరి రామ్జీ నరేగా అని చెప్పి తీసుకురావడానికి కేవలం మన నోరు కూడా తిరగరాని, మరి ఆ పదాలను ఉచ్చరించడానికి రావడానికి కూడా రాని పేరుని పెట్టి మరి ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే విధంగా బీజేపీ ప్రభుత్వం కుట్రలు పన్నుతా ఉందని చెప్పి ప్రజలను మేము హెచ్చరిస్తా ఉన్నాం. పేద ప్రజలను దాదాపు ముఖ్యంగా ఆ రోజు 2005లో సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, అదేవిధంగా మన దివంగత ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మన అనంతపురం జిల్లాలోనే బండ్లపల్లిలోన, సింగనమల నియోజకవర్గంలోని బండ్లపల్లిలో ఈ ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు యూపీఏ ప్రభుత్వం రానంత వరకు పేద ప్రజలను గుండెల్లో పేద ప్రజలను ఆదుకుంటూ వలసలు పోకుండా, మరి ముఖ్యంగా మరీ కరువు ప్రాంతమైన అనంతపురం జిల్లాలోని 75 లక్షల మంది ప్రజలకు, అనంతపురం జిల్లాలోని ఈ ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాలో 75 లక్షల ప్రజలకు ఈ రోజు ఎంజీ నరేగా పథకాన్ని మరి ఈ రోజు ఉపయోగపడతా ఉంది. పేద ప్రజ
ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కాంగ్రెస్ పార్టీ ద్వారా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు ఇమాం. నేను కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులుగా ఎన్నిక కావడం జరిగింది. ఇటీవల 8వ తేదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ గారి సమక్షంలో ఈ యొక్క ఉపాధి హామీ పథక చట్టాన్ని ఏఐసిసి, ఏపీసీసీ ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలకు సంబంధించినటువంటి పార్టీ శ్రేణులు, రాష్ట్ర కార్యవర్గం ప్రతి ఒక్కరూ కూడా ప్రజలతో మమేకమవుతూ ఈరోజు బీజేపీ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి ఈ ఉపాధి హామీ యొక్క చట్టాన్ని ప్రజల్లోకి అవగాహన కల్పించే దిశగా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా గౌరవ అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వై మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఏఐసిసి, ఏపీసీసీ ఆదేశాలు ఏదైతే ఇచ్చారో, ఈ రోజు నుంచి అంటే ఒక మీడియా పాత్రికేయ సమావేశం ద్వారా ప్రజల్లోకి ఈ యొక్క ఉద్యమాన్ని ప్రజల్లో అవగాహన కల్పించే దిశగా గతంలో ఈ మహాత్మా గాంధీ ఉపాధి చట్టం ద్వారా ఉపాధి పొందుతున్నటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా లబ్ధి పొందారు, ఈ గ్రామీణ్ విబిజీ రామ్జీ అనేటువంటి కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి బిల్లు ద్వారా ఏ విధంగా నష్టం జరిగింది అనేటువంటి మధ్య ఉన్నటువంటి తేడాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్తూ ప్రజలకు అవగాహన కల్పించే దిశగా కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ నెల అంటే ఈ రోజు నుంచి, ఈ రోజు 10వ తేదీ మీడియా సమావేశం పెట్టాం. రేపు వచ్చేసి దీక్ష నిరసన కార్యక్రమం చేయబోతున్నాము. కాబట్టి గాంధీ విగ్రహం ఏదైతే అనంతపురంలో స్థానికంగా ఉన్నటువంటి టవర్ క్లాక్ దగ్గర గాంధీజీ విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహం దగ్గర ఈ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించే దిశగా, అలాగనే ఈ విబిజీ రామ్జీ యొక్క చట్టాన్ని బిల్లుని రద్దుపరిచే దిశగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని, దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతా ఉంది. అలాగనే ఈ యొక్క దీక్ష కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు, అలాగనే దానికి మద్దతుగా తెలిసేటటువంటి పార్టీలు, ప్రజా సంఘాలు అన్నిటి కూడా తరలి రావాలని తెలియజేసుకుంటూ ఈ సమావేశంలో ఈ యొక్క ఈ నిరసన కార్యక్రమానికి మీడియా ప్రతినిధులు కూడా అండగా నిలవాల్సినటువంటి సమయం అవసరమైంది. అలాగనే ఏదైతే ఈ యొక్క షెడ్యూల్ లో భాగంగా ఏఐసిసి, ఏపీసీసీ మాకు తెలియజేశారో, బీజేపీ ఈ ఉపాధి హామీ యొక్క చట్టం వల్ల ప్రజలు నష్టపోతున్నటువంటి విషయాలపైన, ప్రజలపైన భారం వేస్తున్నటువంటి నాలుగు విషయాలను ప్రజల్లోకి తీసుకొని పోవాలనేటువంటి భాగంగా ఈ రోజు మా దృష్టికి తేవడం జరిగింది. అందులో పని హక్కు, ఉపాధి హామీ ద్వారా పొందుతున్నటువంటి పని హక్కు ఒకటి, న్యాయమైన వేతనాలు పొందేటువంటి హక్కు, అలాగనే మూడు పంచాయతీ రాజ్ సంబంధించి, అలాగనే నాలుగు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై, ముఖ్యంగా ఈ నాలుగు భాగాల ద్వారా, విభాగాల ద్వారా ప్రజల్లోకి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ద్వారా డిమాండ్ పనికి హక్కు, వేతన హక్కు, జవాబుదారీతనాన్ని పెంచే దిశగా తక్షణంగా ఆ యొక్క మహాత్మా గాంధీ ఉపాధి పథకాన్ని కొనసాగించాలనే డిమాండ్ ఒకటి. అలాగనే కాన్స్టిట్యూషన్ రాజ్యాంగబద్ధంగా వారి హక్కులు కాపాడించే దిశగా మనం బాధ్యత ఒకటి. రెండోది, దేశవ్యాప్తంగా కూడా కనీస వేతనం కింద వాళ్ళకు వచ్చేసి 400 రూపాయలు కేటాయించాలని, అలాగనే ఈ ఎంజీఎన్ఆర్జీఏ ఆదా సంబంధించి ప్రజలకు అవగాహన కల్పించి ఏ ఏ సెక్టార్లో ఎవరికి నష్టం చేకూరుతోంది, ఆ ఒక పక్కన ఉపాధి సంబంధించినటువంటి ప్రజలు కావచ్చు, మరో పక్కన ఉద్యోగులకు సంబంధించిన విషయాన్ని కూడా ప్రజల్లోకి అవగాహన తీసుకొని పోతున్నాం. కాబట్టి ఈ యొక్క ఈ ఎంజీఎన్ఆర్ఈజీఏ సంబంధించిన ఉపాధి హక్కు చట్టం కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి ప్రతి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కలిసి వచ్చి విజయవంతం చేయాలనేసి పేరు పేరున ఈ మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది. Thank you so much.
స్లోగన్ ఇస్తామా? అన్నా, స్లోగన్ ఇస్తామా?
బోలో కాంగ్రెస్ పార్టీకి, బోలో కాంగ్రెస్ పార్టీకి! రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం! మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
కొనసాగించాలి. కొనసాగించాలి. కొనసాగించాలి.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.